హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా ఉండే దోసకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నానండి. ఈ దోసకాయ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలోకే కాకుండా ఎటువంటి టిఫిన్స్లోకైనా కూడా ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. అంత రుచిగా ఉండే దోసకాయ పచ్చడిని నేను చేసే స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ దోసకాయ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ పచ్చడి చేయడానికి నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉండే దోసకాయ ఒకటి తీసుకున్నానండి. ఈ దోసకాయ మీద ఉన్న పైనున్న తోలు మొత్తము కూడా పీల్ చేసేసుకోవాలి. పీల్ చేసుకొని దోసకాయని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ దోసకాయని ముక్కలుగా కట్ చేసుకునేటప్పుడు ఒక ముక్కని తిని చూసి అప్పుడు కట్ చేసుకోండి. దోసకాయ అనేది చేదు కూడా ఉంటాయండి, అందుకని విత్తనాలు ఒకసారి చెక్ చేసుకొని దోసకాయ తీయగా ఉంటేనే మొత్తం దోసకాయ కట్ చేసుకోండి. నేనైతే కనుక మొత్తం విత్తనాలతో సహా ఈ పచ్చడి చేస్తున్నానండి. మీకు ఒకవేళ విత్తనాలు వేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే కనుక విత్తనాలు మొత్తము కూడా ఆ సీడ్స్ మొత్తం తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకోవాలండి. ఆ బాండి హీట్ ఎక్కిన తర్వాత వేరుశనగ గుండ్లు అవి ఒక చిన్న కప్పు వేస్తున్నానండి నేను. మీకు టేబుల్ స్పూన్స్లో చెప్పాలి అంటే కనుక ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. వీటిని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లోపల వరకు వేగుతాయండి. అట్లా వేయించుకుంటే దానిలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ రెండు కూడా దోరగా వేగిపోవాలి. ఇవి వేగిన తర్వాత చివరిలో నేను నువ్వులు వేస్తున్నానండి. ఈ నువ్వులు అనేది ఆప్షనల్, మీకు కావాలంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చండి. ఈ నువ్వుల వరకు నేనైతే కనుక త్రీ స్పూన్స్ వేసానండి. వీటిని చక్కగా చిటపటలాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని ఆరబెట్టుకుందామండి. తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టుకోవాలి. సేమ్ ప్యాన్లోనే నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేశానండి. దీనిలోనే నేను ఒక ఇరవై పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కారం ఉండే పచ్చిమిరపకాయలు ఒక ఇరవై వరకు తీసుకున్నాను నేను. వాటిని తుంచుకొని వేసుకోవాలి. మిరపకాయలు ఎప్పుడూ కూడా మిరపకాయలు తుంచుకోకపోతే పేలుతాయండి, అందుకే తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక మూడు టమాటాలను కూడా నేను పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేను తీసుకున్నవి కొంచెం పచ్చివి కాబట్టి కొంచెం సేపు టైం పడుతుందండి. మీరు తీసుకున్నవి ఒకవేళ పండు టమాటాలు అయితే కనుక చాలా త్వరగా మగ్గిపోతాయండి. టమాటాలు మగ్గితే సరిపోతుంది. నేను దీంట్లో ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి తుంచుకొని. మీరు ఒకవేళ నాటు టమాటాలు తీసుకుంటే కనుక చాలా త్వరగా సాఫ్ట్ అయిపోతాయి అండి. నేను చింతపండు బదులు దీనిలో మ్యాంగో మామిడికాయ ముక్కలు వాడుతున్నానండి. నేను చింతపండు వేయట్లేదు. ఇది మామిడికాయల సీజన్ కాబట్టి నేను మామిడికాయ యూస్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఈ చట్నీని నార్మల్ టైంలో చేసుకుంటే కనుక చింతపండు వేసుకోండి ఈ ప్లేస్లో. ఇట్లా మీరు టమాటాలు కొంచెం మగ్గితే సరిపోతుందండి. మీరు తీసుకున్నవి పచ్చిగా ఉంటే కనుక ఇలా మూత పెట్టుకొని కొంచెం సేపు సాఫ్ట్ అయ్యే వరకు కూడా టమాటాలు చూడండి. ఇట్లా సాఫ్ట్ అయిన తర్వాత దీనిలోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. అలాగే మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా సగం వేస్తున్నాను. దీనిలో మొత్తం వేసుకోకూడదండి, సగం వేస్తే సరిపోతుంది. సగం ముక్కలు ఏంటంటే మనం డైరెక్ట్గా కలుపుకోవడానికండి. సగం ముక్కలు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం వేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వన్ ఫోర్త్ కుక్ అయితే సరిపోతుందండి. మొత్తం అవి బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదండి, చాలా తొందరగానే అవి కుక్ అయిపోతాయి. ఇప్పుడు మొత్తం ఉడికిపోయే వరకు కూడా కొంచెం కలుపుకుంటూ మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు స్టవ్ మీదే ఉంచేసేసుకోండి. ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఆరపెట్టుకోవాలండి. ఇప్పుడు అవి చల్లారేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, నువ్వులు, అలాగే ధనియాలు ఇవి చల్లారిపోయినాయి కదండి. వీటిని వేసేసుకొని దీనిలోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్నానండి, కళ్ళుప్పు. అలాగే చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం వేయించుకొని పెట్టుకున్న టమాటాలు, మామిడికాయ, అలాగే దోసకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని పచ్చిమిరపకాయలు ఇవన్నిటిని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇది గ్రైండ్ చేసినప్పుడు బాగా మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి, అక్కడక్కడ కొంచెం దోసకాయ ముక్కలు అట్లా ఉండేలా చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మీరు మనం ముందుగా సగం దోసకాయ ముక్కల్ని దాచిపెట్టాం కదండి, పక్కన పెట్టేసాం కదా, ఆ ముక్కలను కూడా వేసేసుకొని ఒక్కసారి తిప్పితే సరిపోతుందండి. మీకు వాటర్ అవసరము అనిపిస్తే కొంచెం హాట్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ముక్కలు నలగకుండా గ్రైండ్ చేసుకోవాలండి. అక్కడక్కడ ముక్కలు అలాగే ఉంటాయి అన్నమాట, కనిపిస్తుంది కదా మీకు. అలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం దోసకాయ పచ్చడికి తాలింపు వేసుకుందాము. దీనిలో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పచ్చి శనగపప్పు ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు మినపగుళ్ళు కూడా వేసుకోవాలండి. మినప్పప్పు లేదంటే వేసుకొని ఈ రెండింటిని ఒక్కసారి వేయించేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడుతూ ఉన్నప్పుడు అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. మనము గ్రైండ్ చేసేటప్పుడు కూడా జీలకర్ర వేయలేదు కదండి, ఇక్కడ వేస్తున్నాను. మీకు కావాలంటే గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం వేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఒక రెండు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలండి. అలాగే ఒక మూడు కరివేపాకు రెమ్మలను కూడా తుంచుకొని వేసుకుందాము. వీటన్నింటినీ కూడా ఒకసారి తాలింపుని కలిపేసేసుకొని దీనిలోకి మీకు ఇంగువ టేస్ట్ నచ్చితేనండి ఇంగువ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసేసుకోండి. వేసుకొని మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న దోసకాయ పచ్చడి మొత్తం వేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి దీనిలోనే, తాలింపులోనే. ఎందుకంటే కొంచెం దోసకాయలు మనం పచ్చివి మిక్స్ చేసాం కదండి, వాటికి కొంచెం పచ్చిదనం అనేది పోతుందనమాట ఇట్లా ఉంచడం వల్ల. ఒకవేళ మీకు అలా ఇష్టం లేదు అనుకుంటే ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. లేదనుకుంటే ఈ టైంలో ఒక రెండు నిమిషాలు అలా ఉంచి కలుపుకొని దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుంటే కనుక ఎంతో రుచిగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ నేను చేసిన దోసకాయ పచ్చడి మీకు నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ చట్నీ మీకు టిఫిన్స్లోకి అంటే దోశల్లోకి, లేదంటే చపాతీలోకి, లేదంటే రోటీలోకైనా సరే చాలా బాగుంటుందండి. అన్నిటికంటే అన్నంలోకి అయితే సూపర్ ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్ అనాల్సిందేనండి. చూసారు కదండి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you. Thanks for watching.